రంగారెడ్డి జిల్లా నాదర్గూల్లోని మాటూరు వెంకట సుబ్బారావు ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతిభ అవార్డుల ప్రధానోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి, మాజీ I A S C S C civil service academy అధినేత బాలలత హాజరయ్యారు.
mvsr నలభై మూడు సంవత్సరాలుగా ఎంతోమంది గొప్ప ఇంజనీర్లను అందిస్తుందని, అంతేకాకుండా టాపర్లను గుర్తించి బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలనిచ్చి గౌరవించడం విద్యార్థుల తల్లిదండ్రులకే కాక కళాశాలకు గర్వకారణమని ప్రొఫెసర్ లింబాద్రి అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ర్యాంకులు పొందిన mvsr విద్యార్థులు నూట ఎనభై ఎనిమిది మందిని బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Matrusri education society chairman P V R Kashyap, secretary doctor K P Srinivasarao, treasurer Jupudi Sudhakar, joint secretary Vasudevarao తదితరులు పాల్గొన్నారు.
mvsr engineering college ఇక్కడ ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరిగింది. స్టూడెంట్స్ అందరికీ కూడా ఎవరైతే ఎక్సెల్ అయ్యారో అకాడమిక్స్గా వీళ్ళందరికీ కూడా అవార్డ్ ఫంక్షన్ అన్నమాట. ట్రస్ట్ ద్వారా, మాతృశ్రీ ట్రస్ట్ ద్వారా వీళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇచ్చి వీళ్ళందరూ ఎంకరేజ్ చేసే కార్యక్రమం. ఇక్కడ నైన్టీన్ ఎయిటీ వన్లో స్టార్ట్ అయిన mvsr college engineering college ఇప్పటి వరకు ప్రస్థానంలో అనేక సక్సెస్లు ఎదురు చూస్తూ, దాంతోపాటు ఉస్మానియాలో టాప్ మోస్ట్ గోల్డ్ మెడల్స్ వచ్చిన కాలేజ్గా కూడా mvsr college నిలిచిందనమాట. స్టూడెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, డిసిప్లిన్గా ఉండటం, దాంతోపాటు ఇన్నోవేటివ్ థింకింగ్ వాళ్ళకి రావటం, ఈ కాలేజ్లో అచీవ్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించాయి నాకు. దీంతో పాటు ఈ college సంబంధించిన చైర్మన్ గారు కానీ, కశ్యప్ గారు కానీ, ఇతర సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ చాలా అద్భుతంగా వాళ్ళు మోటివేట్ చేస్తున్నారు. mvsr college స్టూడెంట్స్ నేషనల్ గానే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా మంది పెద్ద పెద్ద జాబ్లు సెటిల్ అయ్యారనమాట. వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ mvsr college నుంచి ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఇన్నోవేటర్స్, స్టార్టప్ ఈకోసిస్టంలో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద ఇంజనీర్స్ ఇంకా తయారవ్వాలని కోరుకుంటున్నాను.